నమస్కారం అండి. యూట్యూబ్ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను చూపించేది మరుగుమందులో అతి శక్తివంతమైన కాయలు నాన్న. ఇది ఎవరికి యూజ్ చేస్తారంటే భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, లేదంటే మనం ఎవరినైనా వశం చేసుకోవాలి అని అనుకుంటే మనం పెట్టిన 24 గంటల నుంచి 3 రోజుల్లోనే మీరు రమ్మంటే రావడం, కూర్చోమంటే కూర్చోవడం, మీరు చెప్పిన మాట వినడం, చెప్పిన పని చేయడం జరుగుతుంది. దీంతో రెండు రకాలుగా మందు అనేది తయారు చేస్తాను నాన్న. ఒకటి కడుపుకు, కడుపు కంటే మనం ఏదైనా ఆహారంలో తినే దాంట్లో తాగే దాంట్లో పెట్టాలి. రెండోది లిక్విడ్ నాన్న. వాళ్ళ చెప్పులకైనా బట్టలకైనా ఒంటి మీద అయినా తల మీద అయినా ఏదో ఒక భాగాన్ని పూసినా సరిపోతుంది. దీంతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్న భార్య భర్తలకు వశీకరణ నాన్న, అఘోర వశీకరణ పూజ చేస్తాను. కేవలం 24 గంటల్లోనే వాళ్ళంతటగా వాళ్ళే మీరు చెప్పిన మాట వినడం, చెప్పిన పని చేయడం జరుగుతుంది నాన్న. మీకు ఈ మందు కావాల్సిన వాళ్ళు గురువు గారికి ఫోన్ చేసి సంప్రదించ.